కరీంనగర్ కదనభేరి సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక వినూత్నమైన ప్రసంగం చేస్తారు. పార్టీ కార్యకర్తలని, పార్టీ శ్రేయోభిలాషులని, పార్టీ శ్రేణులని, పార్టీ ముఖ్య నాయకులని మళ్ళీ పార్టీ వైపు మళ్ళిస్తారు, అందరి దృష్టిని ఆకర్షిస్తారు అని పార్టీ ముఖ్య నాయకులు మొత్తం భావించారు. కానీ అందుకు విరుద్ధంగా కేసీఆర్ ప్రసంగం కొనసాగిన సందర్భాల పట్ల పెద్ద ఎత్తున తెలంగాణలో చర్చ జరుగుతుంది. ఆయన రొటీన్గా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి హోదాలో అనే అంశం పట్ల, ఆ తర్వాత ప్రభుత్వ పథకాల అమలు పట్ల ఏం హామీలు ఇచ్చింది, అమలు చేసే క్రమంలో ఎలాంటి ఆలస్యం జరుగుతోంది, అసలు అమలు చేయరు కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట ఇచ్చి మర్చిపోయే పార్టీ అనే కోణంలో ఆయన ప్రసంగం మొత్తం కొనసాగిన సందర్భం కనిపిస్తుంది. ఇక అత్యంత కీలకమైన వ్యాఖ్యలు కూడా కేసీఆర్ చేసిన సందర్భం. ఇక ముఖ్యమంత్రి హోదాలో అన్పార్లమెంటరీ వర్డ్స్ రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడతారు అని కేసీఆర్ సూటిగా ప్రశ్నించిన సందర్భం. ఇక 9 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఎన్ని సందర్భాల్లో, ఎన్ని బహిరంగ సభల్లో, ఎన్ని పబ్లిక్ మీటింగ్స్లో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయలేదనే ప్రశ్న కూడా కాంగ్రెస్ నేతలు సూటిగా అడుగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న భాష కానీ, రేవంత్ రెడ్డి ఎలాంటి పదాలు ఉపయోగిస్తున్నారు అనే వాటిని కేసీఆర్ మరొక్కసారి ఆయన నోటి నుంచి పలికి మరీ పబ్లిక్కి వినిపించారంటే కేసీఆర్ ఏ స్థాయిలో రేవంత్ రెడ్డిని ఫాలో అవుతున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి ఆయన ఒక వినూత్నమైన ప్రసంగంతో ఒక దిశానిర్దేశం చేస్తారు క్యాడర్కి అనుకున్నప్పటికీ కూడా అలాంటిదేం లేకుండా మొత్తం రాజకీయ ప్రసంగం చేశారు. ఆ 100 రోజులు పూర్తి కావస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఎలాంటి హామీలు ఇచ్చింది అనే దాని మీదనే ఫోకస్ చేశారు. తాను ఏనాడు కూడా రాష్ట్రం ఆర్థిక లోటులో లేదు, ఆర్థికంగా బలంగా ఉంది అని చెప్పాను. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన 3 నెలల్లోనే ఇటు ఆర్థికంగా బలహీనంగా ఉంది రాష్ట్రం అని చెప్పుకొస్తుంది. అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పే ప్రయత్నం కేసీఆర్ చేశారు. ఇక అట్లాగే కరెంటు సమస్యలు, నీటి సమస్యల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. నిజంగా 3 నెలల్లో ప్రభుత్వం మారగానే ప్రకృతి కూడా మారిపోతుందా? ప్రకృతి కూడా ప్రభుత్వాల మీద కన్నెర చేస్తుందా? 3 నెలల్లో ఎందుకు ఈ జలాశయాలు ఎండిపోయాయి? ఎందుకు పంటలు తగలబెట్టుకునే వరకు తెలంగాణ రైతాంగం వెళ్ళింది?
ప్రభుత్వం మారగానే నీళ్ళన్నీ భూమిలోకి ఇంకిపోయాయి అనే ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్న సందర్భం, నిజంగానే కరెంటు కష్టాలు ఆ స్థాయిలో ఉన్నాయా అనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఇటు సమాలోచనలు చేసుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. నిన్న మనం చూసాం, రేవంత్ రెడ్డి కరెంటు ఎక్కడ గనక ఆగిపోతే అక్కడ అధికారులను సస్పెండ్ చేయాలని కూడా ఆయన ఒక ఆదేశాలు జారీ చేశారు. అంటే కరెంటు విషయంలో, రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉన్నప్పటికీ కూడా ఎందుకు పంటలు ఎండిపోతున్నాయి, ఎందుకు నీళ్లు రావట్లేదు, ఎందుకు రైతాంగం మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అనే అంశం పట్ల కాంగ్రెస్ పార్టీ లోతైన విచారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్న తీరు కానీ, కేసీఆర్ నిన్న మాట్లాడిన అంశం పట్ల కానీ క్షేత్రస్థాయిలో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయో నిగ్గు తేలాల్సిన అవసరం, ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన ఆవశ్యకత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉందనే చర్చ జరుగుతోంది.